నల్గొండ జిల్లా కట్టంగూరు మండలం ముత్యాలమ్మగూడ గ్రామానికి చెందిన నర్సిరెడ్డి గారు అమెరికాలో సాఫ్ట్వేర్ జాబ్ వదిలేసి తనకున్న 30 ఎకరాల వ్యవసాయ భూమిలో 20 ఎకరాలను పశువుల కోసం, పక్షుల కోసం అడవిగా వదిలేసి మిగతా 10 ఎకరాలలో తన అవసరాలకు కావాల్సినటువంటి అన్ని పండించుకుంటూ సేంద్రియ వ్యవసాయం చేస్తున్నాడు. పెద్ద కారు రైతులు కూడా ఇలాంటి వ్యవసాయం చేసి ప్రకృతి పర్యావరణాన్ని కాపాడాలని కోరుతున్నాడు.
నేను కోరుకునేది ఏంటంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కానీ, పెద్ద ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ వాళ్ళందరూ కూడా ఇటువంటి కనుక చేయగలిగినప్పుడు మళ్ళా ఎగైన్ మనకు వాతావరణం అనేది స్వచ్ఛమైన వాతావరణం, గాలి అన్నీ దొరకడానికి సాధ్యమవుతుంది. ఇప్పుడు ఇది ఒంగోలు జాతి ఆవు. ఇటువంటి ఆవులు దూడలు ఫస్ట్ 5 తీసుకొచ్చినాము. 2008లో తీసుకొచ్చినాము. 28 ఆవులు అయినాయి. అప్పుడు పశువుల మేత సరిపోకపోతే అన్నిటిని అమ్మేసినాము. సో అమ్మేసిన తర్వాత మళ్ళా ఇది దీని పిల్లలే, దీనికి ఇది పుట్టింది, దానికి పిల్లలు పుట్టి మొత్తం ఇక్కడ ఇప్పుడు 9 అయినాయి. ఈ 9 అయిన తర్వాత వీటి ఏంటంటే వీటి నుంచి ఆవు మూత్రము యూరియా లాగా మేము చెట్లకు వాడతాము ఒకటి. ప్లస్ రెండోది ఏంటంటే దీని నుంచి వచ్చిన పాలు మా అవసరాల కొరకే పిండుకుంటాము, ఒక పూట పిండుతాము. తతిమయన్ని కూడా దూడ కోల్పోతాము. ఎన్ని ఆవులు పాలు ఇచ్చినప్పటికీ మాకు 2 లీటర్లు 3 లీటర్ల కంటే ఎక్కువ అవసరం ఉండదు ఎప్పుడు. సో కాబట్టి వాటికి దూడలు కోల్పెట్టి దూడలే పెరగాలని చూస్తాము. వీటి పెంట వీటి మూత్రం మాత్రం అన్నిటి పంటలకు, కూరగాయలకు, చేన్లకు వాడతాము. ముఖ్యంగా ఏంటంటే ఈ ఆవులకు మేత కావాలి కాబట్టి మాకు మేత చాలా షార్టేజ్ ఉంటుంది, ఇక్కడ నీళ్ళు ఎక్కువ లేవు. సో కాబట్టి ఇక్కడ ఒక 30 ఎకరాల భూమి ఉన్నది మాకు. ఆ 30 ఎకరాల భూమిలో పొద్దున్నే వదిలిపెట్టేస్తాము. పొద్దున్నే వదిలిపెట్టేసి పొద్దున్నే సాయంత్రం దాకా మేసి మళ్ళీ సాయంత్రం వచ్చేసి ఇక్కడికి నిలబడతాయి. నిలబడ్డప్పుడు వీటికి కట్టేసి వీటికన్నిటికీ చేస్తుంటాం అన్నమాట. అయితే ఇక్కడ ఆవులు పాలు అమ్మటం కానీ, ఎవరికైనా రథం ఉంటే వాళ్ళకు ఫ్రీగా పోస్తాం. అమ్మటం కానీ, వాణిజ్యం కానీ, వ్యాపారం కానీ చేయటానికి మేము అసలు కూరగాయలు కానీ ఏ అయినా బండియము. సో ఈ ఆవులు కూడా అంతే అనమాట. వాణిజ్యం కాకుండా అన్నిటికీ మాకు ఇష్టం కాబట్టి వీటిని వీటితో పాటు ఉండాలనేది ఒకటి. ఏంటంటే మన జీవితంలో ఒక చక్రం ఉంటుంది. చక్రంలో ఏంటంటే ఆవులు, గొర్రెలు, మేకలు, కోళ్ళు, వ్యవసాయము ఇవన్నీ కలిపి ఒక చక్రం ఉంది. ఈ చక్రంలో ఏది బ్రేక్ అయినా కానీ మనకు చాలా ఇబ్బందులు అయితే బయట డిపెండ్ అవుతుంది. సో కాబట్టి మేము ఎరువుల మీద కానీ బయట పెస్టిసైడ్స్ మీద ఆధారపడం కాబట్టి వీటినే వాడి వీటితోటే వచ్చిన దాన్నే మేము తింటుంటాము. తర్వాత మా కుటుంబం, మా పిల్లలు కూడా ఇవే వాడుతుంటారు. దాని కొరకే వాడుకుంటాం. రిఫర్ చేసినట్టుగా బేసిక్ ఏంటంటే మనకు రోజువారీ మన జీవితంలో కావాల్సిన ఏంటంటే కూరగాయలు, పండ్లు. కూరగాయలు పండ్లు బయట కొనాలనంటే చాలా పురుగు మందులు వాడతారు. తర్వాత వాటిల్లో పోషకాహారాలు ఉంటాయా లేవా అనేది పెద్ద ప్రశ్న అనమాట. సో అందుకని మనం ఏం చేస్తామనంటే మన కూరగాయలు మన పండ్లు మనమే పండించుకోవటం. కానీ ఇక్కడ ఈ పపాయ 3 రకాలు ఉన్నాయి. చాలా వరకు నాటు వెరైటీ పపాయాలే పెడతాం మేము, అంటే పొప్పడ పండ్లు ఇవి. సో దానికి తోడు వెనకనేమో అరటి చెట్లు ఉన్నాయి. ఈ అరటి చెట్లలో ఇందాకట్లాగానే మనకు 4 రకాలు ఉంటాయి. ఇక్కడ కూర అరటి అక్కడ ఉన్నది, దాని తర్వాత అమృతపాణి, తర్వాత చక్కెర కేలి. సో ఇక ఒక 3-4 రకాలు ఉన్నాయి. ఇవి 365 రోజులు మనకు వచ్చే పండ్లు ఏంటంటే అరటి, తర్వాత పపాయ వస్తుంది, అంటే పొప్పడ పండ్లు వస్తాయి. సో ఇవి తినటం వల్ల మనకు చాలా ఆరోగ్యకరమైన పోషకాహారాలు ఉంటాయి. ప్లస్ ఇటువైపు ఏమో కూరగాయలు ఉన్నాయి. ఇవి ఈ కూరగాయలలో మీరు చూస్తున్నది ఏంటంటే ఇక్కడ పసుపు పెట్టినాము. ఈ పసుపుకు మనం ఏమి ఇక్కడ ఎగైన్ అందరిలాగానే మనం ఆ పురుగు మందులు అవన్నీ వాడకుండా చాలా వరకు ఎరువులతోటి, ఆవు మూత్రంతో, వేపపిండి, వేపాకు, వేప నూనె కూడా బాగా ధర పెరిగిపోయింది కాబట్టి వేపాకును దంచి వీటి మీద స్ప్రే చేస్తుంటాం. సో ఈడ పొట్లకాయలు, కూరగాయలు. సో కాబట్టి కూరగాయలు మనకు కాస్తున్న కూరగాయలు అటువంటి బీరకాయలు కాస్తున్నాయి, పొట్లకాయలు కాస్తున్నాయి, బెండకాయలు కాస్తున్నాయి, మిరపకాయలు కాస్తున్నాయి, తర్వాత కొన్ని దోసకాయలు కాస్తున్నాయి, కీరా దోసకాయలు, సో గోకరకాయలు కాస్తున్నాయి. సో ఈ కూరగాయలు ఆ పండ్లతోటి మాకు మొత్తం 365 రోజులు 90% వరకు మా అవసరాలన్నీ తీసు. కూడా కడక్నాథ్ కోళ్ళు, తర్వాత నాటుకోళ్ళు మన లోకల్ ఉన్నాయి, అవి ఇవి కలిపి ఉంటాయి ఇక్కడ. ముఖ్యంగా ఏంటంటే మాకు కోడిగుడ్ల అవసరాలకు, చికెన్ అవసరాలకు మేము పెంచుకొని మేము బయటి మా బ్రాయిలర్ చికెన్ కాకుండా మా నాటుకోళ్ళ చికెనే తింటాము. ఎగ్స్ కూడా వీటియే తింటాము. సో వాటి గురించి అని ఇవి పెంచుకుంటున్నాం. ఇవి ఇక్కడ మీరు చూస్తున్నటువంటిది ఇది పునాస మామిడి పిందెలు. ఇవి ఇప్పుడిప్పుడే ఖాతాకు వస్తున్నాయి. ఇగో ఇది కానీ అక్కడ ఉన్నటువంటి పెద్దది కానీ ఇవన్నీ సంవత్సరం పొడుగుతా కాస్తుంటాయి. అట్లీస్ట్ మనకైతే మనకు యూస్ఫుల్ అయితే ఎప్పుడు చూసినా కానీ 1-2 కాయలు మాత్రం చెట్టు మీద ఉంటాయి. ఏ సీజన్లో అయినా కానీ మనకు పునాస మామిడి అన్నప్పుడు ఈ కాయలు వస్తుంటాయి. మామిడి చెట్లు మనకు ఒక 10 రకాలు ఉన్నాయి. అన్నీ కూడా హార్టికల్చర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ బెంగళూరు నుంచి తీసుకొచ్చినాము. అంటే పెద్ద రసాలు, చిన్న రసాలు, తర్వాత తోతాపురి, బంగనపల్లి, తర్వాత కేసరి. సో అట్లా 10 రకాలు తీసుకొచ్చి పెట్టినాము. ఒక్కొక్కటి 10 చెట్లు, ఒక్కొక్క రకం 10 చెట్లు ఉన్నాయి. 10 10లో 100 చెట్లు ఉంటాయి ఇక్కడి నుంచి అక్కడ దాకా. సో దీని నుంచి ఫ్రూట్స్ సమ్మర్లో వచ్చినప్పుడు మనం ఇక్కడ యోగా వాళ్ళకి కానీ, లేకపోతే స్కూళ్ళల్లో డిస్ట్రిబ్యూషన్ కానీ, టీచర్లకు కానీ, లేకపోతే మేము వాడుకోవటం కానీ చేస్తుంటాం అన్నమాట. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్న పంట ఏంటంటే ఊదలు. ఇవేంటంటే చిరుధాన్యాలలో ఒక రకం. ఇది కొర్రల్లాగా, అవి ఆరికల్లాగా, అండుకొర్రల్లాగా ఇది ఒక రకమైనటువంటి చిరుధాన్యం ఇది. సో ఇది వేసుకొని మేము చాలా వరకు రైస్ తినకుండా ఇవి ఎక్కువ తింటుంటాం అన్నమాట. ఎందుకనంటే బేసిక్గా వీటిల్లో ఏంటంటే మనకు ఫైబర్ కాంటెంట్ ఎక్కువ ఉంటుంది, న్యూట్రిషన్ ఎక్కువ ఉంటుంది. సో కాబట్టి మనం బియ్యం తిన్నప్పుడు, ముఖ్యంగా పాలిష్ బియ్యం తిన్నప్పుడు దాంట్లో పోషక పదార్థాలు చాలా తక్కువ ఉంటాయి, దీంట్లో పోషకాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇవే తింటాం. ఇదేం చేసినామంటే ఒక ఎకరంలో 4 భాగాలు చేసి, ఒక భాగంలో ఊదలు, ఒక భాగంలో ఆరికలు, ఇంకొక దాంట్లో కొర్రలు, ఇంకొక దాంట్లో వరిగలు వేసినాం. అయితే అవి మొలవలేదు, గింజలు మంచిగా రాలేదు కాబట్టి మొలవలేదు. ప్రస్తుతం మీరు చూస్తున్నది మాత్రం ఇది ఊదలు, అక్కడ ఉన్నవి ఆరికలు. ఇది క్రాన్బెర్రీ చెట్టు అంటారు దీన్ని ఇంగ్లీష్లో, లేకపోతే మనమైతే హైబ్రిడ్ కలిమకాయల చెట్టు అంటాము. సో ఈ కాయలు ముఖ్యంగా ఏంటంటే పచ్చడి చేసుకోవడానికి పనికొస్తుంది. తర్వాత దీన్ని పండు పండిన తర్వాత అంటే ఇగో ఈ రంగు వచ్చినప్పుడు, ఈ రంగు నుంచి ఈ రంగుకు మారినప్పుడు దీని నుంచి జ్యూస్ తీసి క్రాన్బెర్రీ జ్యూస్ అని అమ్ముతారు. ముఖ్యంగా ఇది ఉమెన్కు యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ అయినప్పుడు, మూత్రనాళాలు ఇన్ఫెక్షన్ అయినప్పుడు ఇది వాడతాం అన్నమాట. సో ఇది బయట 400-500 రూపాయలు లీటర్ ఉంటుంది.